మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై ఇండి కూటమి నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నారు. ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించినట్లు ఎన్సీపీ శరద్ పవార్ వర్గం నేత ప్రశాంత్ జగ్తాప్ ప్రకటించారు. పుణేలోని హడప్సర్ స్థానం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఎన్సీపీ ఎస్పీ అధినేత శరద్ పవార్, ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, ప్రముఖ న్యాయవాది కాంగ్రెస్ నేత అభిషేక్ సింఘ్వీతో సమావేశం అనంతరం ఈ నిర్ణయాన్ని తెలిపారు. బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమికి అనుకూలంగా ఈవీఎంలను తారుమారు చేయడం వల్లే తాము మహారాష్ట్ర ఎన్నికల్లో ఓడిపోయామని ఇండీ కూటమి ఆరోపిస్తోంది. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలున్న మహారాష్ట్రలో ఇటీవల వెలువడిన ఎన్నికల ఫలితాల్లో మహాయుతి కూటమికి రెండు వందల ముప్పై ఐదు సీట్లు రాగా మహావికాస్ అఘాడీ నలభై ఆరు స్థానాలకే పరిమితమైంది. మరోవైపు కాంగ్రెస్ డేటా అనలిటిక్స్ విభాగం చైర్పర్సన్ ప్రవీణ్ చక్రవర్తి మంగళవారం ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్కు లేఖ రాశారు. మహారాష్ట్ర లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓటర్ల జాబితాను ఎక్సెల్ షీట్ ఫార్మాట్లో కోరారు. పోలింగ్ కేంద్రాల వారీగా ఫారం ఇరవై డేటాను సైతం అడిగారు. కేవలం ఆరు నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికలతో పోలిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో నమోదు చేసుకున్న కొత్త ఓటర్లు, పోలైన ఓట్ల సంఖ్య అసాధారణంగా పెరిగినట్లు తాము డేటాను సమర్పించినట్లు గుర్తు చేశారు.